వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానాన్ని మీరు వింటూ అనేకులకు షేర్ చేయండి. దేవుని బిడ్డలారా, మంచి వార్తను, శుభవార్తను, యేసుని గూర్చిన వార్తను మనము ప్రకటించవలసిన బాధ్యత, భారము మన పైన ఉంది. ఎందుకంటే లోకంలో ఎన్నో భయంకరమైనవి మనం వింటూ చూస్తున్నాం. చెడును ప్రచురం చేయడానికి, ప్రకటించడానికి ప్రజలు సిగ్గుపడట్లేదు దేవుని బిడ్డలారా. మరి మంచిని గూర్చి, దేవుని గూర్చి, దేవుని సువార్తను ప్రకటించడానికి మనము భయపడొద్దు, సిగ్గుపడొద్దు. ఎందుకంటే ఈ లోకంలో నశించిపోతున్న వారు చాలా మంది ఉన్నారండి. ఒకప్పుడు మన కొరకు, మన కుటుంబాల కొరకు ఇతరులు ప్రార్థన చేసి సువార్త ప్రకటించారు గనుకనే ఈరోజు మనం అందరం రక్షించబడ్డ గుంపులో ఉన్నాం. ఈరోజు నిజదేవుని ఆరాధిస్తున్నాం, సంతోషంతో ఉంటున్నాం. ఇంకా నశించిపోతున్న వారు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఒక్క మాట చాలండి. దేవుని ఒక్క మాట ఒక వ్యక్తి జీవితాన్ని సంపూర్ణంగా మారుస్తుంది, ధైర్యపరుస్తుంది, ఆయనని తెలుసుకునేటట్లుగా చేస్తుంది. కాబట్టి నీ వంతుగా తప్పకుండా అనుదిన వాగ్దానాన్ని మీరు వింటూ అనేకులకు షేర్ చేసి ప్రతిరోజు కూడా దేవుని యొక్క దీవెనలు పొందవలసిందిగా ప్రభు పేరట మరి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు 56వ కీర్తన 12వ వచనాన్ని చదువుతున్నాను. దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని స్తుతించండి, ప్రభు నామాన్ని ఘనపరచండి. మీలో కొంతమంది అంటుండొచ్చు, ఆలోచిస్తుండొచ్చు, అక్క ఎందుకు దేవుని స్తుతించాలి, ఎందుకు దేవుని నామాన్ని ఘనపరచాలి, నేనున్న పరిస్థితి ఏంటో మీకు తెలుసా, నేను ఎంత బలహీనుడుగా ఉన్నానో, ఎంత బలహీనురాలుగా ఉన్నానో, దినమునకు ఎన్ని మెడిసిన్ వాడుతున్నానో, మానసికంగా నేను ఎంత కృంగిపోయానో, నేను ఎంత బాధలో ఉన్నానో మీకు తెలుసాక అని ఒకవేళ మీలో మీరు ప్రశ్నిస్తూ ఒకవేళ ఆలోచన చేస్తుంటే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే మరణము నుండి ఆయన తప్పించి ఉన్నాడు. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. నీవు ఇంకా అనుకుంటున్నావు, ఆలోచన చేస్తున్నావు, మరణము సంభవిస్తుందేమో, నేను ఈ బలహీనతలోనే ఉంటానేమో, ఈ బాధనే నన్ను ఇంకా వెంబడిస్తుందేమో అని నీవు ఆలోచన చేస్తున్నావు. కానీ దేవుని దృష్టిలో నీ గురించి ఆయన చేస్తున్న ఆలోచన ఏంటో తెలుసా? ఆ వ్యాధి నుండి, ఆ మరణము నుండి, ఆ సమస్త బాధ నుండి, నిట్టూర్పు నుండి, నీ కన్నీటి నుండి, అదే రీతిగా నీ మానసికమైన ఒత్తిడి నుండి, మెంటల్ టెన్షన్స్ అన్నిటి నుండి దేవుడు నిన్ను తప్పించి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు అంటే ఇక కార్యం ప్రారంభమైనదని అర్థం, స్వస్థతను అనుభవిస్తున్నావని అర్థం. నీ శరీరంలో ఆయన ప్రభావము ఇదిగో బయలు వెళ్ళినదే, ఆ ప్రభావము నీకు సంపూర్ణమైన స్వస్థతను ఇస్తుందని అర్థం. అందుకే దేవుని స్తుతించమని మరి విశ్వాసముతో ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవా నన్ను మరణము నుండి నీవు నా ప్రాణమును తప్పించి ఉన్నావయ్యా. అవును, ఒక్క వ్యక్తిని తప్పించే దేవుడు కాదండి. ఆయనని ఆశ్రయించినప్పుడు ఎవరినైనా ఆయన తప్పిస్తాడు. దేవా నీవు నన్ను తప్పిస్తావా, నీవు నన్ను విడిపిస్తావా, నీవు నన్ను రక్షించండి అని ఒక్క మాట నువ్వు పలుకుతే చాలు. విశ్వాసముతో దేవుని అడిగితే ఆయన నిన్ను తప్పించబోతున్నా. డాక్టర్లు చెప్పేశారేమో, మనుషులు చెప్పేశారో, ఇక నువ్వు బ్రతకవు, నువ్వు బలహీనుడుగానే ఉంటావు, నువ్వు మంచం మీదనే ఉంటావు, నీకు మంచి రోజులు రావు, మంచి పరిస్థితి రాదు, ఇక నీ లైఫ్ ఇంతే అని అనిండొచ్చు. సాతాను కూడా నీ ఎదుట నిలబడి ఒకవేళ సవాలు విసిరి మాట్లాడుతుండొచ్చు. కానీ దేవుని మాట ఈ లోక మనుషుల కంటే, సాతాను కంటే, అందరికంటే గొప్పది, బలమైనది, శక్తి గలది. ఆ మాట నీలోనికి జీవాన్ని కలగజేస్తుంది. ఆ మాట నీలో విడుదలనిస్తుంది. ఆ మాట నీలో, నీ ఎముకలలో, నీ నరములలో, నీ శరీరములో ఉన్న వ్యాధులన్నిటిలో నుండి విడుదల దేవుడు నీకు ఇస్తాడు. ఆయన మాట అంత శక్తి కలిగినది. చనిపోయిన లాజర్ను లేపిందండి దేవుని యొక్క మాట. కాబట్టి ఉదయకాలం నువ్వు నమ్ముతూ ఉంటే ఈ మాటను బట్టి ప్రభుని స్తుతించండి. ఈ వాగ్దానం నిశ్చయంగా నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు నెరవేర్చబోతున్నాడు. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, మీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే మాట నమ్ముతూ విశ్వసిస్తూ ఉన్నారో, వారు ఏ పరిస్థితులు ఉన్నారో, వారు బలహీనులుగా ఉండొచ్చు, వారు పడక మీద ఉండొచ్చు, వారికి అయ్యా ఎన్ని మెడిసిన్ వాడినా హీలింగ్ లేదేమో, కానీ నీ మాట స్వస్థపరుస్తుంది ప్రభా. నీ మాట విడుదలని ఇస్తుంది. ఆ రోజు నాయన నీ భక్తుని తప్పించావు. ఈరోజు నీ బిడ్డలు నమ్ముతుండగా వారిని కూడా అయ్యా మరణం నుండి అయ్యా వారి ప్రాణమును మీరు తప్పించబోతున్నారు, కాపాడబోతున్నారు తండ్రి. మీకు వందనాలు. నమ్ముతూ విశ్వసిస్తున్న వారి జీవితంలో అద్భుతం జరుగును గాక. వారి ఎముకలలో, వారి నరములలో బలము కలుగును గాక యేసు నామంలో. ప్రభువా మీరు స్వస్థపరిచి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.